యశివో నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. యశివో నామరూపాభ్యాం. ఏ శంకరుణ్ణి అలా శంకరా అని పిలుస్తామో, పిలిచిన మరుక్షణంలో నామ అంటే పేరుని పెట్టి మరుక్షణం పిలిచిన మరుక్షణంలో రూపాభ్యాం ఆ రూపం స్పష్టంగా కనిపించాలి. నామము రూపము ఈ రెండితోనూ పూజ చేయడాన్ని నామ రూప పూజ అంటారు. సహజంగా పూజ చేసేటటువంటి అందరూ మామూలుగా చదివేస్తుంటారు. అష్టోత్తర శతం నూట ఎనిమిది నామాల్ని వేగంగా చదివేస్తుంటారు. ఆ చదివే సందర్భంలో ఏ నామాన్ని ఉచ్చరిస్తున్నారో దానికి సంబంధించిన రూపాన్ని బుద్ధిలో ధ్యానించరు. అలా లేని పక్షంలో బుద్ధి ఏం గ్రహిస్తుంది? ఒక క్షణం ఆలోచించండి. అతి ముఖ్యమైనటువంటి బంగారపు వస్తువుల్ని పెళ్లికి వెళ్ళాలి కాబట్టి తెచ్చుకున్నాం అని అనుకుందాం. ఆ వస్తువులన్నింటినీ దృష్టి పెట్టి ఇది కంకణంగా వేసుకోవాలి, ఇది మెడలో హారంగా వేసుకోవాలి, ఇది వేలికి ఉంగరంగా తొడుక్కోవాలి, ఇలా అనుకుంటూ అలా దాన్ని చూసిన దానికి గబగబా గబగబా అలా తీసేసి అలా అన్నదానికి ఎంత తేడా ఉంటుంది. ఆ తెచ్చినటువంటి పెట్టెలో ఏ ఏ వస్తువులు ఉన్నాయో బుద్ధి గ్రహిస్తే, ఇదిగో ఈ ఆభరణాన్ని వేలికి తొడుక్కుందాం, ఈ ఆభరణాన్ని మెడలో వేసుకుందాం, ఇది ఇలా చేద్దాం, అది అలా చేద్దాం అని ఒక ఆలోచన ఉంటుంది. అలాగే ఒక కొత్త ఇంటిని మనం కానీ ఏర్పాటు చేసుకున్నట్టయితే ఈ వస్తువు ఇక్కడ, ఈ వస్తువు ఇక్కడ, ఆ వస్తువు ఇక్కడ, ఇది అడ్డుగా ఉంటుంది, ఈ పక్కకి జరపాలి అని ఎలా అనుకుంటున్నామో అలాగే యశివో నామరూపాభ్యాం, ఓ శంకరుడికి సంబంధించిన లేదా అమ్మకి సంబంధించిన నూట ఎనిమిది నామాలని చదువుకుంటూ ఆ నామాన్ని అన్నప్పుడు ఆ రూపాన్ని కానీ మనసులో తలుచుకున్నట్టయితే ఆ శివుని యొక్క రూపం స్పష్టంగా మన కళ్ళలో కనిపించి కళ్ళతో ఏది చూసినా అది బుద్ధిలో నిక్షిప్తం అవుతుంది. కాబట్టి ఆ శ్లోకాన్నో ఆ నామాలనో తలుచుకుంటున్నప్పుడు ఆ శివరూపం ప్రత్యక్షమవుతుంది. అలా చేసుకోవడం నిజమైనటువంటి పూజా విధానం. చాలా అద్భుతమైనటువంటి ఆలోచనని చేసి ప్రాచీనులు అది చేశారు. అథ అంగపూజ, పరమేశ్వరుని యొక్క సర్వాంగాలని పూజించేటటువంటి ఒక పద్ధతిని మనకి పూజా విధానంలో కనిపిస్తుంది. కార్తిక పురాణం ఈ విషయాన్ని మరింత గట్టిగా ఒత్తి చెప్తుంది మనకి. శంకరాయ నమః, ఓ శంకరా నీకు నమస్కారం, పాదౌ పూజయామి అనగానే రెండు పాదాలు మన కళ్ళకలా స్పష్టంగా కనిపించాలి. దీన్ని షష్ఠీ పూజ అంటారు. షష్ఠి అంటే ఆరవ రోజు అని అర్థం. షష్ఠి అంటే ఆరు అని అర్థం. టఠలలో ఠా ఉంది చూడండి, ఆ ఠాకి ఒత్తు ఏదైతే ఉంటుందో దాన్ని షష్ఠి అంటే ఆరు అని అర్థం. షష్ఠి మామూలు టా, తాటాకులో టా ఉంది, అట్లాంటి టా ఒత్తు కానీ పెట్టినట్టయితే అరవై అని అర్థం.
కాబట్టి ఠ అని కానీ ఒత్తు పెట్టినట్టయితే ఆరు అని అర్థం. షష్ఠి నాడు ఏం చేయాలంటే సంపూర్ణమైన రూప దర్శనాన్ని చేస్తూ పూజ చేయాలి కార్తీక మాసంలో. అంచేత ఆ షష్ఠీ పూజ గురించి మనవి చేస్తున్నాను. శంకరాయ నమః పాదౌ పూజయామి. ఓ శంకర, నీకు నమస్కరిస్తున్నానయ్యా, నీ పాదాలకి పూజిస్తున్నాను అని. పాదాలు రెండు కాబట్టి రెండు పుష్పాలని తీసుకుని ఆ పాదం యొక్క అంటే పైన వచ్చేటటువంటి పాదభాగం, క్రింద వచ్చేటటువంటి పైన వచ్చేటటువంటిది కాలు, క్రిందగా ఉండేటటువంటిది పాదం. కాబట్టి రెండు పాదాల మీద రెండు పుష్పాలను ఉంచినట్లుగా మనసులో భావిస్తూ రెండు పుష్పాలని పక్క పక్కగా కొద్ది దూరంగా పెట్టండి. అయిన తర్వాత అంగుష్టాభ్యాన్ నమః. స్వామి, నీ రెండు పాదాలకి సంబంధించిన రెండు అంగుష్టాలు అంటే బొటన వ్రేళ్లని పూజిస్తున్నానని చిన్నవైన తెల్ల పుష్పాలో ఎర్ర పుష్పాలో ఏదో పుష్పాలని ఇటొకటి అటొకటి పెట్టండి. అప్పుడు రెండు, ఇవి రెండు బొటన వేళ్ళు. ఆ తర్వాత ప్రథమాభ్యాన్ నమః, ఆ బొటనవేలు పక్కన ఉన్నటువంటి రెండు వ్రేళ్లని పూజిస్తున్నాను, ఇటొకటి అటొకటి. మధ్యమాభ్యాన్ నమః, మధ్యమంగా ఉండేటటువంటి వేళ్ళు అంటే బొటన వేలు పక్క వేలుకి పక్క వేలుని పూజిస్తున్నానని ఆ రెండు పుష్పాలని ఇటొకటి అటొకటి. ఆ తర్వాత ద్వితీయాభ్యాన్ నమః, ఆ బొటన వేలి పక్క వేలు పక్క వేలుకి పక్క వేలు, మధ్యమం తర్వాతది అంటే అటు నుంచి రెండోది నట్టం వాడికి పెట్టాము. అన్నిటికంటే కనిష్ఠికాభ్యాన్ నమః, ఆ చిటికిన వేళ్ళు ఏవైతే ఉన్నాయో పాదాలకి సంబంధించి చిన్నగా ఉండేవి వాటికి నమస్కరిస్తున్నాను అని. ఇప్పుడు ఏమైంది, పాదాల మీద రెండు పుష్పాలు పెట్టాం, రెండు బొటన వేళ్ళకి రెండు పుష్పాలు, ఆ పక్క వేలు ఆ మధ్యమంగా ఉండే వేలు, ఆ పక్క వేలు ఆ పక్క వేలు, మొత్తం ఐదు పైన ఇటొక ఐదు అటొక ఐదు, ఇటొకటి అటొకటి. దీన్ని పైనుంచి వచ్చినటువంటి భక్తుడు చూసి ఏమిటి ఐదు, ఆ ఐదు పూలు ఏమిటి, ఇక్కడ ఏమిటి, అన్నీ కలిపి చోట వేసేయాలి, నెత్తి మీద శంకరుడి నెత్తి మీద ఏమిటి వేయడం అనుకుంటాడు. వాడిని పట్టించుకోవద్దు. మన దృష్టితో మనం శంకరుని యొక్క రూపాన్ని ధ్యానిస్తూ ఇక్కడ వేస్తున్నాం. ఇప్పుడు పుష్పాలను తీసుకుని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఇదే మంత్రాన్ని జపించుకుంటూ పాదం ఏ ఆకారంగా పైన కాస్త వెడల్పుగా ఉండి మధ్యలో సన్నగా ఉండి చివరిలో మడమ ఆకారంగా ఉంటుందో అట్లా ఒకసారి జాగ్రత్తగా పుష్పాలతో అలంకరించుకోండి. శంకరుని యొక్క రెండు పాదాలు మనకు కనిపించవు. ఆ పాదాలను ఒకసారి నమస్కరించి, శంకర ఎంత గొప్పవాడివయ్యా, కైలాసానికి వస్తే తప్ప కనిపించినటువంటి మహానుభావుడు అయిన నువ్వు, అమోఘమైనటువంటి పాములతో నిరంతరం భయంకరంగా ఉండేటటువంటి నువ్వు, నేను అక్కడికి వచ్చినా దర్శించడానికి భయాన్ని కలిగించేటటువంటి నువ్వు, నీ పాదాలు రెంటినీ నా దగ్గరికి పంపించి నమస్కరించుకునే అవకాశాన్ని ఇచ్చేవాయి, ఎంత అదృష్టవంతుణ్ణి అని ఒక్కసారి ఆ పాదాలకి నమస్కరించుకోండి. ఎంత సంతోషంగా ఉంటుందో. ఆ రెండు పాదాలు ఎంత ప్రశస్తమైనవో తెలిసినా యక్షులు, కిన్నరులు, కింపురుషులు, గంధర్వులు, విహంగులు, నాగులు, గణపతి, కుమారస్వామి, పార్వతీదేవి ఇందరు నిరంతరం నమస్కరిస్తూ ఉంటే ఆ నమస్కారాలని పొందినటువంటి అంత పవిత్రమైనటువంటి రెండు పాదాలు మన ఇంట్లో మన దైవ మందిరం ముందు సాక్షాత్కరించాయి. ఎంత ఆనందం!
ఇది ఎంతటి అదృష్టం! ఈ షష్ఠీ పూజ ఇంతటి అవకాశాన్ని మనకు కలిగించిందా? ఎంత ఆశ్చర్యంగా అనిపిస్తోంది చూడండి. ఇలా పుష్పాలన్నింటినీ మామూలుగా పాదం ఆకారంలో పెట్టాక ఓ చామంతి పూల రేకుల్ని జాగ్రత్తగా తీసుకుని చుట్టూరా తెల్లనైనటువంటి పుష్పాలను ఎర్రని పుష్పాలను అలా పాదపు ఆకారంలో ఉంచి మధ్యలో ఈ చామంతి పువ్వు రేఖలని చల్లండి. సాక్షాత్తు రెండు పాదాలు అక్కడ ఒక వ్యక్తి అలా పెట్టినటువంటి భావన మనకు వస్తుంది. కాళ్ళు కడుక్కున్నటువంటి ఇంట్లో తాతగారు ఆ తడికాళ్లతో వచ్చి రెండు పాదాలని అలా పెట్టినట్టయితే ఆయన పాద ముద్రలు స్పష్టంగా పడ్డట్లుగా శంకరుడు మన ఇంట్లోకి వచ్చి ఆ పాదాలను అక్కడ ఉంచితే ఆ పాదముద్రలు మన దైవ మందిరమందు ఉన్నట్టుగా ఆ అభిభావన ఆలోచనని పొందుతూ నమస్కరిస్తూ ఉంటే ఎక్కడో కైలాసానికి పోయి మనం నిజంగా నమస్కరించాలా అవసరం ఏమాత్రం లేదు. అటువంటి పాదాలు ఇక్కడ బలిష్టమైనటువంటి పాదాలు, శంకరుని యొక్క పాదాలు ఉన్నట్టుగా ఒకసారి మనసులో భావన చేసుకుని ఎంత ఆనందాన్ని పొందుతామో చూడండి. అక్కడి నుంచి మెల్లగా పైకి పెడదాం. ఇప్పుడు మళ్ళీ కళ్ళు మూసుకుని ధ్యానాన్ని చేస్తూ మయస్కరాయ నమః, లౌకికంగా ఉండేటటువంటి సంపూర్ణమైన సౌకర్యాలని నాకు కలగచేసేటటువంటి శంకర, నీ రెండు చీలమండల్ని ప్రార్థిస్తున్నానయ్యా అని ఒక్కసారి చీలమండల్ని, శంకరుని యొక్క చీలమండల్ని చూడండి. అంటే పాదం ఏదైతే ఉందో, పైనుంచి వచ్చిన కాలు ఏదైతే ఉందో, ఈ కాలు ఈ పాదము ఉండడానికి వీలుగా గట్టిగా బిగించినటువంటి రెండు మేకులు లాంటివి చీలమండలు. అదిగో ఆ చీలమండలకి నమస్కరిస్తున్నానని ఇటు ఒక పుష్పం అటొక పుష్పం కుడి పాదానికి, ఇటొక పుష్పం అటొక పుష్పం ఎడమ పాదానికి పెట్టినట్లుగా ఆలోచించుకుని ఆయన మన ఎదురుగా నిలబడ్డట్టు, మనం ఈ పుష్పాన్ని తడిపి ఆయన చీలమండలకి అతికించినట్లుగా పూజని చేస్తూ భావించండి. ఎంత సంతోషంగా ఉంటుంది. ఎలా అతికిస్తామండి? ఏదైనా జిగురుతోనా? మన్నించాలి. అలా కాదు, గంధం బాగా ప్రీతికరం కాబట్టి ఆ పుష్పానికి గంధాన్ని అద్ది ఆ పుష్పాన్ని ఇటు చీలమండలు రెంటికి రెండు, ఇటు చీలమండలు రెంటికి రెండు పెట్టినట్లుగా భావిస్తే ఒక్కసారి ఆ రూపం మన కళ్ళలో కనిపించి ఎంత సంతోషాన్ని కలిగిస్తుంది. శంకరాయ నమః పాదౌ పూజయామి మయస్కరాయ నమః. ఆ రెండు చీలమండలాన్ని అనుకున్నాం కదా, అదిగో ఆ రెంటికి నమస్కరిస్తున్నాం. తర్వాత ఈ పిక్కలు ఉన్నాయి, వీటిని గుల్ఫములు జంఘములు అంటారు. జంఘే పూజయామి. ఇందాక చీలమండలిని సంస్కృతంలో గుల్ఫము అంటారు. గుల్ఫౌ పూజయామి, గుల్ఫం అంటే చీలమండ. జంఘే పూజయామి, జంఘలు అంటే పిక్కలు. ఆ పిక్కలను ఒక్కసారి ఆలోచించండి. మహానుభావుడైనటువంటి శంకరుడు యువకుడిగానే ఉంటాడు కాబట్టి, ఎప్పుడూ ముప్పై సంవత్సరాల వయసులో ఉండేటటువంటి వాడుగానే దర్శనమిస్తాడు కాబట్టి మృగన్న భీమముపహత్రుముగ్రం యువానం. ప్రత్యేకంగా నమకంలో మంత్రం యువానం, ఆయన యువక రూపంలో ఉంటాడని తెలియచేస్తుంది. కాబట్టి యువకుడు అంటే పదహారు నుంచి ఇరవై ఐదు మధ్య వయసున్నటువంటి వ్యక్తికి ఏ విధమైనటువంటి జంఘ పిక్కల యొక్క విధానం ఉంటుందో ఆ రూపాన్ని కళ్ళలో తలుసుకుని శంకరుని యొక్క ఆ పాదాలని ఒత్తుతున్నట్టుగా ఆ పిక్కల్ని మోకాల నుంచి కింది వరకు ఆయన యొక్క పాద సంవాహనం అంటే పాదాలని ఒత్తుతున్నట్టుగా భావిస్తూ రెండు పుష్పాలని ఆ శంకరుడి ముందు ఉంచండి. ఈ పాదముద్రలు మాత్రం చెడిపోకుండా చూసుకుంటూ రెండు పుష్పాలని అటొకటి ఇటొకటి పెట్టుకోండి. జంఘే పూజయామి. అయిన తర్వాత ఓ శంకర, ఎంత సంతోషాన్ని కలిగిస్తారో నాకు. పార్వతీ ప్రియాయ నమః, పార్వతీదేవికి ప్రియాన్ని కలిగించేటటువంటి ఓ శంకరుడా, జానుని పూజయామి, నీ మోకాళ్ళని పూజిస్తున్నానయ్యా. శంకరుడికి పూజ చేయకపోయినట్టయితే, ఓ పిక్కలకో మోకాళ్లకో పూజ చేయకపోతే ఏం నష్టం వస్తుంది ఆయనకి మనకి అనిపిస్తుంది. జానుని పూజయామి, మోకాళ్ళకి ఎందుకు పూజ చేస్తున్నావు అంటే శంకరుడు ప్రథమో దైవ్యోభిషక్, ఆయన బ్రహ్మాండమైనటువంటి వైద్యుడు. వైద్యుడు ఏం చేస్తాడు? తన ఇంట్లో ఉన్నటువంటి సంతానాన్నైనా సరే చూశాడే అనుకోండి, సంతానాన్ని చూడగానే వీడు ఆరోగ్యవంతుడిగా ఉన్నాడా అనారోగ్యవంతుడిగా ఉన్నాడా అని ఆలోచించాడు. ప్రథమో దైవ్యోభిషక్, ఆయన వైద్యుడు కాబట్టి ఏం చేస్తాడు? ఈ పూజ చేసే ఈమె లేదా పూజ చేసే వీడిలో ఏదైనా అనారోగ్యం ఉందా అని ఆలోచించి, మనకు ఒకవేళ మోకాళ్లలో ఏదైనా అనారోగ్యం ఉంటే, అంటే మోకాళ్ళ నొప్పులు కానీ ఇతరమైన కీలుకి సంబంధించిన వ్యాధులు కానీ ఉంటే, ఈ పిల్ల నాకు చాలా జాగ్రత్తగా భక్తితో శ్రద్ధతో చేస్తుంది కాబట్టి ఆ దోషాన్ని తొలగిద్దామని అనుకుని ఔషధం ఆయన దగ్గర ఉంటుంది కాబట్టి వెంటనే సరిచేస్తాడు. అలాగే పిక్కలలో ఉండే మాంసంలో కానీ ఆ ఎముకల్లో కానీ ఎక్కడైనా తేడా ఉన్నట్టయితే తొలగించి తీరుతాడు, ఆయన వైద్యుడు కాబట్టి. అలాగే చీలమండల్లో, అలాగే పాదాల్లో, అలాగే పాదాలకి సంబంధించిన వ్రేళ్లలో దోషాన్ని తొలగించగలిగిన శక్తి ఉన్నటువంటి వాడు శంకరుడు. శంకరుడు యథార్థమైన వైద్యుడు అనేటటువంటి విషయాన్ని మరో ఇంకో కొద్దిగా ముందుగా పైకి వెళ్ళిన తర్వాత మరోమారు నిరూపిస్తాను. ఇప్పుడు ఈ మోకాళ్ళకి పూజ చేశాం. మోకాళ్ళ పై భాగంలో ఊరూరు ఉన్నాయి కాబట్టి పార్వతీ ప్రియాయ నమః జానుని పూజయామి. పార్వతీ ప్రియుడైనటువంటి వాడా, నీ మోకాళ్ళు రెంటికి నమస్కరిస్తున్నానయ్యా, పూజ చేస్తున్నాను. ఎంత చక్కనైనటువంటి బలిష్టంగా ఉన్నాయి, భయంకరమైనటువంటి శరీరపు బరువుని మోసేందుకు ఇక్కడ ఉంచావా? నువ్వు తపస్సు చేసుకునే సందర్భంలో వీటిని ఇలా మడిచి కూర్చుంటావటయ్యా. బలిష్టమైన నీ శరీరాన్ని మోస్తూ ఉండేటటువంటి ఈ మోకాళ్ళు అలా మడత పెట్టి నువ్వు కూర్చునేటటువంటి సందర్భంలో ఏ విధంగా ఉంటావో నేను కళ్ళలో దర్శించగలుగుతున్నాననే ఆనందాన్ని పొందుతూ ఒకసారి పూజ చేయండి, ఎంత సంతోషంగా ఉంటుందో.
ఆ తర్వాత పైన ఊరు పూజయామి, ఆయన బలిష్టమైనటువంటి ఊరువులు తొడలు రెంటినీ పూజించాలి అని అర్థం. ఇదేమిటండి తొడలని రెంటినీ పూజించడం ఏమిటి? హిందూ ధర్మంలో చిత్రంగా ఉంటాయి అవన్నీ మాకు అని అనుకోకూడదు. పరమేశ్వరుడికి సుప్రభాతం అని మనం చేస్తాం. ఓ నువ్వు మహానుభావుడా, నీకు సుప్రభాతం అవుగాక, నీకు ఈరోజు మంచిగా ఉండుగాక అంటే ఆయనకి మంచిగా ఉండుగాక అని అర్థం కాదు. సుప్రభాతం మే, నీకు నేను అలా నమస్కరిస్తూ కనులు విప్పగానే నిన్ను చూస్తున్నాను కాబట్టి నిన్ను చూస్తున్న కారణంగా నాకు ఈరోజు సుప్రభాతం, చక్కనైనటువంటి తెల్ల తెల్లారినటువంటి రోజై రోజు రోజంతా సుఖాన్ని కలిగించుగాక అని మనకి అన్వయించుకునేది కానీ ఆయనకేదో మంచి రోజు కాదేమో అనుకుని మనం వెళ్ళి సుప్రభాతం అని చెప్తే తప్ప ఆయన ఉద్ధరింపబడ్డాను అనుకోవడం బుద్ధిహీనత తప్ప మరొకటి కాదు. కాబట్టి ఊరు పూజయామి, అయ్యా నాకేదైనా ఊరు దోషం కానీ ఉన్నట్టయితే ఆ దోషాన్ని నువ్వు వైద్యుడు కాబట్టి తొలగించవలసిందిగా ప్రార్థిస్తున్నాను అని అంటూ గణపతి పిత్రే నమః, గణపతికి తండ్రి అయినటువంటి మహానుభావుడా నీకు నమస్కారం నాయన, నాకు ఏ విధమైనటువంటి ఊరు దోషం లేకుండా చేయవలసింది అని. కొంతమంది కూర్చోలేరు, కూర్చున్న తరువాత విపరీతమైనటువంటి బాధలతో ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఆ సందర్భంలో ఇదిగో ఈ విధమైన ఊరు పూజని చేస్తారు. అయితే అట్లాంటి ఇబ్బంది ఉన్న వాళ్లే పూజ చేయాలా? కాదు, అందరం పూజ చేద్దాం. మనకి శరీరంలో ఏ విధమైన రోగం ఉందో మనకి తెలిసిన తెలిసినటువంటి వాడు అంతరాత్మ రూపంలో ఉన్న పరమేశ్వరుడు నడే ఆయన తెలుసు. ఇక ఈ ఊరువులని ఈ పై ఉన్నటువంటి పూర్వ శరీరం అంటారు దీన్ని. పైన ఉండేటటువంటి శరీరం పూర్వ శరీరం, ఈ క్రింద ఉండేటటువంటి శరీరం ఉత్తర శరీరం. ఈ పూర్వ ఉత్తర శరీరాలు రెంటిని కలిపేటటువంటిది కటి, అంటే నడుము కింది భాగం, దీన్ని కటి అంటారు. కటిం పూజయామి, ఓ మహానుభావుడా నీ కటిని పూజిస్తున్నాయా పూజిస్తున్నానయా అని కుమార జనకాయ నమః, కుమారస్వామి తండ్రి అయినటువంటి నీకు నమస్కరిస్తున్నానయ్యా. కటిం పూజయామి, ఈ కటికి సంబంధించిన ఏ విధమైనటువంటి అనారోగ్యం నాకున్నా తొలగించవలసిందిగా ప్రార్థిస్తున్నానని మరో రెండు పుష్పాలని, ఈ పాదముద్రలు చెరగకుండా ఉండేలా రెండు పుష్పాలని ఏర్పాటు చేసి నాకు ఏ విధమైన కటి దోషాలు లేకుండా చేస్తాడాయన అనుకోండి, ఎంత గొప్పగా ఉంటుంది. తర్వాత కటి తర్వాత ఉదర భాగం వస్తుంది. ఉదర భాగం అంటే ఇదిగో ఈ పొట్ట, ఈ పొట్టలో ఆహారం పచనం అవుతుంది. వాడు విషాన్ని మింగినా కూడా వాడికి ఏం కాదురా, అంత గట్టి జఠరం ఉన్నవాడు అంటుంటారు మామూలుగా లోకంలో. అంచేతనే విషాన్న ప్రీతాయ నమః, విషం అన్నంగా స్వీకరించినా కూడా ఇష్టంగా స్వీకరించేటటువంటి లక్షణం శంకరుడు పొందుతారు. అంచేత విషాన్న ప్రీతాయ నమః, విషాన్నం చాలా ఇష్టంగా స్వీకరించేటటువంటి లక్షణం కలిగిన వాడు, భయం లేకుండా అని అర్థం దాన్ని. ఎందుకని ఆయన విషాన్ని స్వీకరించడం అనేది లోకంలో అందరూ బతకడం కోసం. ఆయనే ఆ రోజు ఆ వచ్చినటువంటి కాలకూట విషం ఏదైతే ఉందో దాన్ని స్వీకరించి ఉండకపోతే ఆ విషం అనేటటువంటిది పొగలు గక్కుతూ అగ్ని రూపంగా వచ్చి లోకం అంతటినీ దహించి వేసి ఉండేది. కాబట్టి ఆ విషాన్నాన్ని విషాన్ని అన్నంగా అంటే తినేదానిగా స్వీకరించినటువంటి వాడు కాబట్టి అటువంటి విషాన్న ప్రీత, విషాన్నంతో ఇష్టుడైనటువంటి వాడైన ఏ శంకరుడు ఉన్నాడో మహానుభావ, ఆ విషాన్నాన్ని ఇష్టంగా స్వీకరించినటువంటి నీకు నేను నమస్కరిస్తూ ఉదరం పూజయామి. నేను కూడా ఏదైనా ఒక మిత్రుడి ఇంటికో లేక బంధువుల ఇంటికో లేదా ఏదైనా వివాహాది శుభకార్యాలకో వెళ్ళినప్పుడు తినరాని పదార్థం ఏదైనా అభక్ష్యం, తినరాని పదార్థం ఏదైనా ఉంటే, అంటే తినరాని పదార్థము అంటే కలపవలసినటువంటి విధానం ఎంతైతే నూనె ఉందో అంతకంటే ఎక్కువ వేసినా, లేక ఎంతకంటే ఉప్పు ఎక్కువైనా, లేక అంతకంటే తీపి ఎక్కువైనా, నా శరీరం ఎంతవరకు మాత్రమే ఆ రుచిని తట్టుకోగలదో అంతకంటే ఎక్కువైనది ఆ భక్ష్యం తినరానిదేగా. అటువంటిది ఏదైనా తిన్నా కూడా విషాన్ని తిని ఎలా అరిగించుకోగలిగిన శక్తిమంతుడివి నువ్వయ్యావో, నిన్ను పూజ చేస్తున్నటువంటి కారణంగా నాకు అలాంటి కష్టమేమీ కలగకుండా ఉండేలాగా, నీకు అరిగించుకున్న తనం ఎలా అయితే ఉందో ఆ అరిగించుకున్న తనం కలిగిన జఠరం నాకు కూడా ఉండేలాగా ఉదరం పూజయామి, నీ ఉదర భాగాన్ని పూజిస్తున్నానయ్యా అని ఆయనకి పూజ చేయడం. మళ్ళీ రెండు పుష్పాలు అక్కడ మామూలుగా వేసాం. బాగుందండి, తొడలు రెండు ఉంటాయి, మోకాళ్ళు రెండు ఉంటాయి, పిక్కలు రెండు ఉంటాయి, పాదాలు రెండు ఉంటాయి, చీలమండలు రెండు ఉంటాయి. అంచేత రెండు రెండు పుష్పాలు వేసాం. ఉదర భాగానికి ఒకటే కదండి పొట్ట ఉండేది, ఆ ఒక పొట్టకి రెండు ఎందుకు పుష్పాలు వేయాలి, ఒకటి వేస్తే చాలుగా అనుకుంటాం. పొట్ట రెండు విధాలుగా ఉంటుంది, ఊర్ధ్వ అధః అని. పైనుండేటటువంటి ఏ బొజ్జ భాగం అయితే ఉందో అక్కడ ఆహారం పచనం అవుతుంది. క్రింద ఉండేటటువంటిది పొత్తి కడుపు అని అంటుంటారే, అదిగో అది చాలా ముఖ్యమైనటువంటిది. అక్కడి నుంచి ప్రారంభమయ్యేటటువంటి అనారోగ్యమే ఉదర భాగానికి చేరుతుంది. కాబట్టి పొట్ట కూడా రెండు విధాలుగా ఉంటుంది. కాబట్టి రెండు పుష్పాలని వేయాలని చెప్తుంది పూజా విధి. మనం బాగా ఆలోచించుకుని చూసుకోవాలి. యస్య వాస్తేయమబ్ధి, స్త్రీలకి గర్భం కలిగేటటువంటిది ఈ పొట్ట భాగంలో కాదు, జాగ్రత్తగా పరిశీలించి అర్థాన్ని తెలుసుకుంటే అర్థమవుతుంది. అంచేత ఆలోచించి మనం ఒక్కసారి చూస్తే ఆ ఉదర భాగానికి రెండు పుష్పాలని వేస్తాం. ఆ తర్వాత కనిపించేది హృదయ భాగం విశాలంగా ఉండేది. అంచేత ఈ విశాలమైనటువంటి వక్షస్థలానికి ఆదికిరాతాయ నమః, ఓ గొప్ప ప్రాథమికమైనటువంటి అంటే అందరికంటే గొప్పవాడైనటువంటి కిరాత రూపాన్ని ధరించినటువంటి శంకరుడా నీకు నమస్కారం. ఎందుకని? మత్కాంతార సీమాంతరే వర్తంతే బహవో మృగా మదజుషా మాత్సర్య మహోదయ. ఈ ఏ హృదయం అనేటటువంటి అడవిలో కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలనేటటువంటి ఆరుగురు శత్రువులు అలా మృగాల రూపంలో తిరుగుతున్నాయో ఆ ఆరిటిని కూడా వధించవయ్యా ఆదికిరాతుడా. అందుకోసం ఈ హృదయానికి నీకు స్వయంగా నీ హృదయానికి పూజ చేస్తూ నాలో ఉన్నటువంటి ఈ గుణాలని తొలగించు అని ప్రార్థించడం. ఆదికిరాతాయ నమః.
ఎంత గొప్ప ఆలోచన చూడండి. కామము అంటే ఒక చిన్న కోరిక, అది తీరకపోయేసరికి క్రోధం, ఏ ఎందుకు తీరదు అని కోపం, అది తీరలేదని విసుగు, చిరాకు, కోపం. ఆ తర్వాత లోభం, ఇది ఉంటే బాగుండు అని. మోహం, అది వాడికి ఎందుకు ఉంది, నా దగ్గర ఉంటే ఎంత బాగుండేది, అది ఇస్తే బాగుండు, అది ఇస్తే బాగుండు, వాడు ఇస్తే బాగుండు, ఈ ఊహ. మదం అంటే అన్నీ నా దగ్గర ఉన్నాయి అనే అహంకారం. మాత్సర్యం అంటే నా దగ్గర ఉన్న వస్తువు వాడికి కూడా ఎందుకు ఉండాలి, వాడికి లేకుండా నా దగ్గరే ఉంటే బాగుండును, అయ్యో వాడికి వచ్చేస్తుంది కొత్తది అని ఏడుస్తూ ఉండడం ఏదుందో అది అసూయ. ఈ ఆరు లక్షణాలు ఈ హృదయంలో ఉన్నాయి కాబట్టి లేకుండా ఉండుగా కానీ పూజించడం ఏదైతే ఉందో హృదయాన్ని, అదిగో అది హృదయ పూజ. ఆ తర్వాత బాహుభ్యాం నమః, మహాబాహవే నమః, అమోఘమైనటువంటి బాణాన్ని ధరించే మహాబాహురూపమైన నీకు బాహుభ్యాం నమః. ఇటువంటి అద్భుతమైనటువంటి శంకరుణ్ణి ప్రార్థిస్తూ చిట్ట చివరికి ముఖ పూజ చేసేటటువంటి సందర్భంలో లలాటనేత్రాయ నమః, అమోఘమైనటువంటి చక్కని నుదుటికి నేత్రాన్ని ధరించిన జ్ఞానరూపమైనటువంటి నీకు నమస్కరిస్తూ నేను లలాట నేత్రానికి పూజ చేస్తున్నాను అని ఆ చేసేటటువంటి దాంట్లో శంకరుని యొక్క రూపాన్ని చూడగలగాలి. ఇప్పుడు చూడండి, పాదాల దగ్గర నుంచి శిరస్సు వరకు మనం అలా రూపాన్ని ధ్యానిస్తూ చేశామే ఒక పూజ. ఈ చేసేటటువంటి పూజని అంగపూజ అంటారు. లోకంలో ఎవరినైనా మనుష్యులైతే తల నుంచి పాదాల వరకు అర్చన చేయాలి. అదే దేవతలైనట్లయితే పాదాల దగ్గర నుంచి శిరస్సు వరకు పూజ చేయాలి. అంచేత పాదాభ్యాన్ నమః అని మొట్టమొదటి అక్కడి నుంచి ప్రారంభించి శిరస్సు వరకు పూజని చేస్తాం. ముఖ పూజ అని ఉంటుంది. ఆ ముఖ పూజ అంటే తల పూజ చేసేటటువంటి పూజకి, తలకి చేసే పూజకి ప్రత్యేకమైనటువంటి విధానం ఉంది. అది మరోసారి అనుకుందాం. స్వస్తి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయండి.